Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా పాలకూర పన్నీర్తో ఒక పలావ్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే హెల్తీగా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లోకి కూడా చేసి పెట్టవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా మసాలాలు ఏమీ వాడకుండా ఇలా హెల్తీగా పాలకూర వేసి ఈ పలావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ పాలకూర పన్నీర్ పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం ఒక గిన్నెలోకి మనం బాస్మతి రైస్ని పోసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ వరకు ఈ బియ్యాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తర్వాత తగినన్ని వాటర్ పోసి వీటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడు మనకు బాస్మతి రైస్ ఉడికినప్పుడు పొడుగ్గా బాగా వస్తుంది రైస్ అన్నది. చూడండి, ఇప్పుడు తగినన్ని వాటర్ పోసేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనం ఈ పలావ్ ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 3 కట్టెల వరకు పాలకూరని శుభ్రంగా కడిగి తర్వాత ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఒక 3 కట్టెల వరకు ఈ పాలకూరని తీసుకున్నాను. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి ఈ పాలకూర తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ ఏమీ పోయకుండా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇలా పాలకూర పేస్ట్ రెడీ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. స్టవ్ పై ఇలా కుక్కర్ పెట్టుకుని ఇందులోకి ఒక 3 లేదా 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక 2 లేదా 3 బిర్యానీ ఆకులు వేసేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక 4 వరకు ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్టుగా నేనైతే ఒక 3 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఫ్రై చేసుకుంటే మనకు ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదండి, ఇలా చక్కగా ఈ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా నూరుకున్న ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ని వేసేసుకోవాలి. చూసారు కదండి, వాటర్ ఏమీ వేయకపోయినా కూడా పాలకూర గ్రైండ్ అయ్యేసరికి మనకు పలుచగా అయిపోయింది. ఇప్పుడు ఇలా ఈ పాలకూరను కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని అంతా కూడా మిక్స్ చేసేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ పాలకూర పేస్ట్ ఉడికిన దాన్ని బట్టి మనకు ఈ పలావ్ టేస్ట్ అన్నది ఉంటుంది. ఈ పాలకూర పేస్ట్ చక్కగా ఇలా ఆయిల్ పైకి తేలుతూ బాగా ఉడికిన తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి ఒక పావు కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాము. నేను ఒక 200 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకుని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ పన్నీర్ కావాలి అనుకుంటే ఎక్కువైనా కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా తరుగును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం బియ్యానికి తీసుకున్న కొలతను బట్టి వాటర్ను వేసేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర చొప్పున వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా 1.5 వరకు వాటర్ వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ చక్కగా మరుగుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ అవి సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకుని బాస్మతి రైస్ని వాటర్ డ్రైన్ చేసేసి ఓన్లీ బియ్యాన్ని ఒకటి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ రైస్ని కూడా ఎక్కువసేపు మిక్స్ చేయకుండా జస్ట్ అలా కలిపేసి తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని తర్వాత మరలా ఇంకొకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్తో చేస్తున్నాం కాబట్టి 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. అదే నార్మల్ రైస్తో అయితే కనుక ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చి ఆవిరంతా కూడా చల్లారిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అలాగే వేడి మీద ఇలా కొంచెం ముద్దగా ఉంటుంది కానీ చల్లారితే కనుక పొడి పొడిగా వచ్చేస్తుంది. మనం బిర్యానీ కాకుండా ఇలా పలావ్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇలా ముద్దగానే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కమ్మగా పాలకూరతో చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు పైనుంచి వేయించిన జీడిపప్పును గార్నిష్ చేసుకుని కొత్తిమీర కూడా స్ప్రింకిల్ చేసుకుని మనం వేడివేడిగా దీనిని ఆనియన్ రైతాతో మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా నిమ్మకాయ, ఉల్లిపాయ అలాగే పెరుగు చట్నీ కాంబినేషన్గా పెట్టుకుంటే కనుక చాలా టేస్టీగా మసాలాలు ఏమీ లేకుండా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకు లంచ్ బాక్స్లోకి చేసి పెట్టినా కూడా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.